సి బేసిక్గా ఓకే యా ఇంకొకటి, నిన్న సిఎన్ఎన్ లైవ్ వెళ్ళిందండి. అక్కడ కూర్చొని పీకే వా ఫ్యాన్స్ నన్ను చాలా ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు అది ఇది అని మాట్లాడిందండి. ఇక్కడ మీడియా ఇక్కడ ప్రెస్ మీట్లు పెట్టినప్పుడు I seen the way she was talking అండి. ప్రెస్ మీట్లు పెట్టినప్పుడు ఇంకా క్యాష్ కమిటీ ఫామ్ అవ్వలేదు, ఇంకా అజెండా ఫామ్ అవ్వలేదు. అజెండా ఫామ్ కాకుండా ప్రెస్ మీట్ పెట్టి ఫిఫ్ ఫిఫ్టీ పర్సెంటా సెవెంటీ పర్సెంట్ ఎంతో డిమాండ్ చేసింది కదా, అంతమంది Telugu అమ్మాయిలు లేకపోతే వచ్చి ధర్నాలు చేస్తాం, కొట్లాడతాం అని పబ్లిక్గా బెదిరిస్తుందండి. మీకు అది బెదిరింపు అర్థం కావట్లేదా? మీరు ఆమె కాస్టింగ్ కౌచ్ అనే ఫేస్లో కొట్లాడుతుంది అని మాత్రమే మీకు తెలుసు. కాస్టింగ్ కౌచ్ మీద తను కొట్లాడుతుంది అంతే అర్థమవుతుంది, కానీ దాని కింద మ్యానిపులేషన్ ఏమవుతుందో మీకు అర్థం కావట్లేదు. She's publicly blackmailing, if you don't do this అంటే you can do that when cash committee is laid, when the rules are passed. అప్పుడు వీళ్ళు మాటలన్నీ అనండి, అప్పుడు మాటలనాలి. మీరు ఏం చేయాలి ఇండస్ట్రీలో, ఏం చేయకూడదు అని ఈమె రూల్స్ ఎప్పుడు పెట్టాలంటే క్యాష్ కమిటీ ఫామ్ అయిపోయి వాళ్ళ ఎజెండా ఫామ్ అయిపోయి దానికి అప్రూవల్ వచ్చేసిన తర్వాత she can talk about this. Third thing ఏంటంటే ఇండస్ట్రీ అనేది ప్రైవేట్ సెక్టర్ బిజినెస్ అండి. ఒక సినిమా హిట్ అవ్వడానికి ఫట్ అవ్వడానికి చాలా క్రోర్స్ ఆఫ్ మనీ ఇన్వెస్ట్ చేస్తారు. దాంట్లో ఇన్వెస్ట్మెంట్ అంటే సినిమా ప్రొడ్యూసర్సే కాదండి, బయట వాళ్ళు ఇన్వెస్టర్స్ ఉంటారు. చా there are so many people involved who is investing, who is doing everything matters. అంత పెద్ద బిజినెస్ అనేది సక్సెస్ కోసం చూస్తారండి. దానికి casting couch is not, casting couch అనేది చాలా సబ్మిసివ్ లెవెల్లో జరుగుతుందండి. అది పెద్దవాళ్ళ దాకా వెళ్ళదు. ఒకవేళ పెద్ద అక్కడ ఎలా జరుగుతుంది అనేది you have no clue. ఒక బిజినెస్లో just because I slept won't give you offers. Please understand this. That is not the way she has to approach. She approached in that way. That is why people look her in that way. There are so many upcoming Telugu actresses who are struggling in a good way. నేను అందరివి కూడా మెల్లిమెల్లిగా తీసుకొస్తాను. సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా అండి. Deepti Sunaina, hats off to her. అమ్మాయికి ట్రాల్స్ లేవా? అమ్మాయిని తిట్టట్లేదా? అమ్మాయి ఎంత కష్టపడుతుంది, చిన్న చిన్న వీడియోస్ చేస్తుంది, డబ్ స్మాష్లు చేస్తుంది, సాంగ్స్ చేస్తుంది, డ్యాన్స్ వీడియోలు పెడుతుంది, ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది. అమ్మాయికి Telugu లో ఆఫర్ రాలేదా? స్వాతి ఉందండి, కలర్ స్వాతి. ఫస్ట్ వెంకటేష్ గారు లక్ష్మి సినిమాలో చిన్న క్యారెక్టర్ చేసింది, ఆ తర్వాత హీరోయిన్ అయింది. There is a way to grow, there is a way to grow. Market should understand that you are worthy in a business. ఆ వర్తి బిజినెస్ బిజినెస్లో నీ వర్త్ ఉంది అని తెలియడానికి ఏం జరిగిందండి దీంతో?
And ఇది పొలిటికల్లీ మోటివేటెడ్ అంటే ఎస్, that's a point. నేను ఒక ఫోటో చూశానండి, ఏంటంటే sri reddy sri reddy తను పీకేకి పీకే గారికి వార్నింగ్ ఇచ్చేటప్పుడు అక్కడ ఒక బ్లూ శారీ కట్టుకుని ఒక ఆవిడ ఉన్నారు. అదే ఆవిడ అదే శారీలో ఉండి మహేష్ కత్తితో ఉన్నారు. అదే ఆవిడ వైఎస్ఆర్ పార్టీ ఫోటో వెనకాల ఉంది, అక్కడే కూర్చున్నారు. There is the same person who is sitting in three different things. ఆ ఫోటో నేను మీకు ఈ లైవ్ అయిపోయిన తర్వాత పోస్ట్ చేస్తాను, దాని గురించి కూడా ఆలోచించండి. ఇప్పుడు ఆమె ఎవరో వెనకాల ఉంది అంటే she has to answer whoever is around her. ఉద్యమం చేస్తుంది కదా, ముగ్గురు ప్లేసెస్లో ఎలా ఉంది. So I also have a doubt that that's a political agenda. ఎందుకంటే తను స్టార్ట్ చేసింది కాస్టింగ్ కౌచ్ గురించి కదా, మరి కాస్టింగ్ కౌచ్ గురించి మాట్లాడినప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎందుకు వచ్చారు మధ్యలో? Then why did why is she talking about Dil Raju గారు? అసలు you wanted to be an actress, right? ఇప్పుడు దిల్ రాజు గారు థియేటర్స్ చేతిలో ఉన్నాయి, మోనోపోలీ నడుస్తుంది అని she is talking. నేను చెప్పనా అండి, ఒక మోనోపోలీ గురించి థియేటర్స్ గురించి మాట్లాడే హక్కు అప్కమింగ్ డైరెక్టర్స్కి ఉందండి. ఎందుకంటే అది థ్రెట్ అయితే అప్కమింగ్ డైరెక్టర్స్ కానీ అప్కమింగ్ ప్రొడ్యూసర్స్ కానీ ఫైట్ చేయాలండి దాని గురించి. తిను కాదు, she's an actress, she's not in the selling and market business, తను అందులో లేదు. రెండో విషయం, Dil Raju is not only the person who is holding theatres, that's how the model works. Dil Raju గారు ఉన్నారు, గీతా ఆర్ట్స్ ఉంది, సురేష్ ప్రొడక్షన్స్ ఉంది, మహేష్ బాబు గారు ఉన్నారు. All the heroes have a percentage, even Rajinikanth does that. అంటే వాళ్ళ ప్రాఫిట్స్ అనేవి డిఫరెంట్ లెవెల్లో షేరింగ్ అనేది ఉంటుంది. They have they are in a market strategy, that's a business strategy they follow. ఒక మార్కెట్లోకి వెళ్ళాలి అంటే there are so many ways. ఇప్పుడు ఇండిపెండెంట్ సినిమాలకి కొత్త వాళ్ళకి రానియట్లేదా అండి? ఎన్ని కొత్త సినిమాలు ఇండిపెండెంట్ సినిమాలు హిట్ అవుతున్నాయండి ఇప్పుడు? They are getting to the market, they are also earning, they are also making a place. వాళ్ళందరికీ అర్జున్ రెడ్డి హిట్ అయిన తర్వాత అండి సినిమాలో ప్రతి ఒక్కరూ వాళ్ళని అప్రిషియేట్ చేశారు. మీరు ఫొటోస్ చూడొచ్చు ఆన్లైన్లో, పెద్ద హీరోలు పెద్ద డైరెక్టర్లు అందరూ ఫొటోస్ దిగారండి. దాని తర్వాత దానికంటే ముందు పెళ్లి చూపులు జరిగినప్పుడు కూడా అందరు అందరు ఇండస్ట్రీ వాళ్ళు తన్ని కలిసారండి. అందరూ వీళ్ళందరినీ సన్మానం చేశారు, సత్కరించారు, గౌరవించారు. Industry is always welcoming new people, but వాళ్ళకి వర్త్ ఉంది అని అర్థం కావాలండి. ఓకే, సో ఇప్పటికైతే ఇది మాట్లాడాను. There are more things to talk and I will come back because I have shoot I have shoot and I will come back again. నేను ఎప్పుడు వస్తాను మళ్ళీ అనేది I will mention you the time. Thanks for your time and I.